ఇక ఎవరికైనా నాలుగు తట్లు తగులితే తప్ప తత్వం బోధపడదంటారు కదా. ఇప్పుడు జగనాల సార్కు ఈ మాట బరాబర్ సూట్ అయ్యేటట్టే కనబడుతున్నది. అగో ఏమయ్యా మాట అనంటే, ఇక పులివెందుల మొన్నట్ల ఒంటిమిట్టలలో ఓడిపోయే కదా, కంచుకోట లాంటి జగనన్న ఆ ప్లేస్లోనే ఓడిపోయిందంటే అందులో మన సామాజిక వర్గం ఉన్నా సుతం ఓటు బ్యాంకింగ్ మిస్ అయ్యిందని అంటే మనం యాడనో తప్పు చేస్తున్నాం. గా తప్పులను సరి చేసుకోవాలని కార్యకర్తలతో మీటింగ్ పెట్టుడే కాకుండా రాబోయే రోజులలో కూటమిని ఎట్లా ఎండగట్టాలి, కూటమిని అధికారం కించి ఎట్లా దింపాలి, మనం ఎట్లా అధికారంలోకి రావాలనే దాని మీద సమీక్షా సమావేశాలు జరుపుతున్నాడట. మొత్తానికైతే జగనన్న రియలైజ్ అయ్యిందన్న మాట మాత్రం కార్యకర్తలలో ఒక మంచి ఊపును తీసుకొస్తున్న మాట.
ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్ అయినటువంటి మన జగనాల సార్కు సంబంధించిన ముచ్చటనేనయ్యా ఇది. ఇక ఇప్పుడు చెప్పే వార్త మన అసొంటి ఇసొంటి వార్త కాదు, సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్న మాట. అగో ఏమయ్యా జగనాల సార్ సంబంధించినటువంటి గంత గరమైన వార్త అనంటే, పొలిటికల్ పరంగా మాజీ సీఎం జగనాల సారు ఎవరి మాట ఈనడు, ఎవరిని పట్టించుకోడు, ఎవరు చెప్పినా ఏం చెప్పినా కూడా ఈయనే మనిషి కాదు అనే టాకు గట్టిగానే ఉన్నది కదా. చాలా మంది నాయకులు వాళ్ళ వాళ్ళే చెవులు కొరుకున్న సంగతులు గట్టిగానే మనకు సోషల్ మీడియాలో వినబడ్డాయి. కాకపోతే ఇప్పుడు జగనన్న గారు కొంచెం ధోరణి మార్చుకున్నట్టుగా మాటలు వినబడుతున్నాయి. వాళ్ళ పార్టీల లీడర్లే వాళ్ళు చెవులు కొరుక్కునే మాట ఇది. జగనన్న గారు మామూలుగానైతే ఆయన ఏదనుకుంటే అదే చేస్తాడు, ఆయన మైండ్లోకి వచ్చిందే పక్కా ప్రణాళిక చేస్తాడు. మైండ్లో ఒక్కసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాడన్న మాట కూడా జగనన్న మీద గట్టిగానే ఉన్నది పబ్లిక్ లల్లా. ఎవరు ఏది చెప్పినా ఈనడు, ఒంటెద్దు పోకడా పోతాడు. ఇక జగనన్న ఎవరి మాట ఈయనని మనిషి కాబట్టే ఇదే గుణము నచ్చి ఎవరైతే పార్టీల చేరికయ్యింలో ఇప్పుడు వాళ్ళే రిటర్న్ మరల పట్టిల్లట జగనన్నకు. ఈయన మనం చెప్పింది ఏమింటలేడు, అయినంతలో ఆయన పోయేదానికి మనమెందుకు ఆయన చుట్టుపట్టి అడ్డబుడ్డే గాని లెక్క కాలిపిల్లి టైం ఖరాబ్ చేసుకున్నాడు అన్నట్టు కూడా పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు లోపల లోపల విసుకుంటున్న మాట అంటారు. కాకపోతే 2024లో ఓడిపోయిన తర్వాత జగనన్న జనంతా రియలైజ్ అయ్యిందని ప్రజలిచ్చిన తీర్పుతోని అంగీకరణ చెప్పలేకపోయినా కూడా ఓటమి ఆయనకేందో ఆయన అంతరాత్మకు తెలుసునని, ఏడైతే పోయిందో ఆడనే ఎత్తుక్కోవాలి, పోయిన చోటనే దొరకబట్టుకోవాలనే ఆలోచనతోనే 15 నెలల తర్వాత మళ్ళా ఇప్పుడు ఇంటర్నల్ మీటింగులు చర్చలు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి సారు. మొదటికెంచి వైసీపీ పార్టీల కీలకంగా ఉన్న ప్రాంతాలు ఏమిటి, కీలకంగా మన సామాజిక వర్గం ఏంటిది, అసలు మనం ఎట్లా రాబోయే రోజులలో ఈ కూటమిని గద్దె దింపి మనం అందరం ఎక్కాలనే ఆలోచనతోని కసరత్తులు గట్టిగానే చేస్తున్నాడట. ఇప్పుడు గల్లీల సందు గొంతులో ఉన్న కార్యకర్తతోని కూడా పిలిచి మరి మాట్లాడుతున్నాడట. మన పార్టీ బలము బలగాలు ఏంటిది, మన బలహీనతలేందో చెప్పమని కూడా అడుగుతున్నాడట. అసలు మనకు ఉన్నట్టుండి మెజారిటీ గంతగనం తగ్గిపోవడానికి మన సొంత గడ్డైనటువంటి కంచుకోట లాంటి పులివెందులల్లా మనం ఓటమి పాలు ఎందుకైనామనే దాని మీద కూడా జగనన్న గట్టిగానే చర్చలు జరుపుతున్నాడట పార్టీ నాయకులతోని. రెడ్డి సామాజిక వర్గంలో విపరీతంగా డామినేటెడ్ ఉన్న నియోజకవర్గాలు ఏపీ రాష్ట్రంలో 42వ సీట్లు ఉన్నాయి. ఇక ఉమ్మడి కడప జిల్లాలో 7 సీట్లు, ఉమ్మడి కర్నూలులో 10 సీట్లు, ఉమ్మడి చిత్తూరులో 9 సీట్లు, ఉమ్మడి అనంతపురంలో 8 సీట్లు, ఉమ్మడి నెల్లూరులో 8 సీట్లు, ఉమ్మడి ప్రకాశంలో 7 సీట్లు, ఉమ్మడి గుంటూరులో 7 సీట్లు. ఇక వీటన్నిట్లా కూడా రెడ్డి సామాజిక వర్గ డామినేషన్ ఎక్కువగానే ఉన్నదట. ఇక ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 42 సీట్ల మీదికెంచే పూర్తిగా రెడ్డి సామాజిక వర్గం కంట్రోల్లోనే ఉన్నాయి. అయితే అటువంటి సీట్లలో కూడా కనీసం 35 సీట్ల మీదకెంచే వైసీపీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయినాం, దేనికి కారణం, ఎవరి లోపము, పార్టీ లోపమా, కార్యకర్తల లోపమా, లేకపోతే ఏమైంది మతలబని అనే దాని మీద కూడా గట్టిగా ఆలోచన చేస్తున్నాడట. రాజకీయ చతురతలకు పదును పెడుతున్నాడట, పావులు గదుపుతున్నాడట జగనన్న. ఇంకా అంతనే కాకుండా సొంత వర్గం వాళ్ళు, సొంత ప్రాంతం వాళ్ళు, సొంత జిల్లా వాళ్ళే ఎందుకు మనకు ఓటేయలేదనే విషయం మాత్రం మొన్నట్ల పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలు ఓడిపోయిన తర్వాత కొంతమంది వ్యూహకర్తలతోని సీనియర్ లీడర్లతోని మాట్లాడిన తర్వాత జగనాల్ సారు రియలైజ్ అయ్యిండట. మరి ఇది నిజమో కాదో మనకు తెలియదు కానీ సోషల్ మీడియాలో గట్టిగా చక్కర్లు కొడుతున్న మాట మీ కడుపులో తలకాయ పెడితే దాన్నం పెడితే ఇక వైసీపీ పార్టీకి రెడ్డి సామాజిక వర్గమే కాకుండా ఎస్సీలు, ముస్లింలు, బీసీలతో పాటు కొన్ని వర్గాల మీద పట్టు ఉన్నది. వాళ్ళందరూ కూడా జగనన్నకు అనుకూలంగా ఉన్నారనే టాకు కూడా ఉన్నది. అటువంటి ఓట్లలో ఎస్సీలకించి వైసీపీకి 75% మీదికెంచే పడతాయి అని అనుకుంటే మొన్న ఎన్నికలల్లో 62% పడ్డాయట. బీసీలల్లో కూడా 2024లో ఎన్నికలల్లో వైసీపీ పార్టీకి అనుకున్న స్థాయిలలో ఓట్లు అయితే రాలేదు. దీంతో మీటింగ్లో మాట్లాడి మళ్ళీ మళ్ళీ అడిగిందే 10 సార్లు అడిగి విచారణ చేస్తున్నాడట. పోయిన చోటనే మనం ఎత్తుకోవాలి, మళ్ళా మనం ఎట్లనైనా అధికారంలోకి రావాలి, కూటమిని తొక్కిపడేయాలనే ఆలోచనతో మంచి పవర్తోని ఫోకస్గానే ఉన్నాడట మన జగనన్న. దీంతో వైసీపీ పెద్ద లీడర్ జగనన్న గ్రౌండ్ లెవెల్లో వర్క్ స్టార్ట్ చేసిండు, ఆపరేషన్ మొదలుపెట్టిండు. ఏ బూతు ఏ సామాజిక వర్గం కంట్రోల్లో ఉంటున్నది, మరి ఆ సామాజిక వర్గం వాళ్ళు వైసీపీ పార్టీకి ఎందుకు ఓటెత్తలేరు, ఏసేటోళ్ళు ఎంతమంది, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనమేమన్నా వాళ్లకు తక్లీఫ్లకు గురి చేసినామా, ఎవరి ఊహకు అందనట్టు 151కించి 11కు పతనం కావాల్సిన పరిస్థితి మనకు ఎందుకు వచ్చింది అన్న చర్చలు గట్టిగానే నడిపిస్తున్నాడట వైఎస్ జగన్ అన్న గారు. మరి మన వైసీపీ పార్టీ సర్వే టీం ఏమో చెప్పింది, అన్న నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు అంటే మరి మనం ఎందుకు ఓడిపోయినాంరా నాయన అని చెప్పి జగనన్న గట్టిగానే కసరత్తులు లోపల లోపల బాగా ఆలోచన చేస్తున్నాడట. ఇక ఏదేమైనా 15 నెలల కూటమి పాలనను ఎండగట్టుకుంటా ప్రజలల్లో వ్యతిరేకతను తీసుకొచ్చి పబ్లిక్లలో మనం ఎట్లనైనా సరే రాబోయే రోజులలో సింపతిని క్రియేట్ చేసుకునైనా సరే అధికారంలోకి రావాలని గట్టి ఆలోచనలు చేస్తున్నాడట. రియలైజ్ అయ్యి కొత్త కొత్త రాజకీయ చతురతలకు తెరలేపే ఆలోచనలు కూడా లేకపోలేదని అంటున్నారయ్యా ఇప్పుడు జగనాల సారు కార్యకర్తలతోని మీటింగు పెట్టిన మాటలల్లా. కాకపోతే జగనన్న ఇవన్నీ గట్టిగానే ఆలోచన చేస్తున్నాడు కానీ పార్టీలు ఉన్నోళ్ళు మాత్రం ఒక మాట అంటున్నారు, అన్న ఎప్పుడో మొత్తం అన్ని కాలిపోయిన తర్వాత ఇప్పుడు ఎత్తుకుంటే ఏమొస్తుందన్న, ఈ ఆలోచన ఏదో అప్పుడే ఉండుంటే మనం 2024లో ఓడిపోయేటోళ్ళం కాదు కదా, నువ్వు చాలా లేటుగా నిద్రలేసినావన్నా, ఇప్పటికన్నా మనం పబ్లిక్ ఫాయిదా అయ్యే పనులు చేసుకుంటాం, మైక్ ముందరకు వచ్చినప్పుడు ఏదైనా 1కి 4 సార్లు ట్రోలింగ్కు గురి కాకుండా మన నాలుకను కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడితే మనం పబ్లిక్ నోట్లల్లో మంచిగా నానతామన్నా రాబోయే రోజులలో మనమే పక్క అధికారంలోకి వస్తాం తప్ప ముందుగాల మన లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నోళ్లకు తాళాలేయన్నా ఎవరు మైకుల ముందరకు వచ్చి అమ్మనాబూతులు తిట్టే పనులు పెట్టుకోకుండా గట్టి వార్నింగ్లు ఇస్తే తప్ప రాబోయే రోజులల్లో మనం అధికారం చేతబట్టుడు కట్టం అన్న ఈ 11 కాస్త 1వ నెంబర్కి వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. కాబట్టి పురాగా ఫస్ట్ మన గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలను మనం కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి jagan అన్నకు ఆలోచనలు కూడా చాలా మంది ఇస్తున్నారట. ఎవరికి దోచినట్టు వాళ్ళు సజెషన్లు కూడా చెప్తున్నారట. సరే, ఇక ఏదేమైనా ఏ కార్యకర్తనైనా మా లీడర్ మంచిగా ఉండాలని అనుకుంటారు. మరి కింద స్థాయి కార్యకర్తలు ఎంత చిన్న లీడర్ అయినా కూడా చెప్పిన సలహాలు సూచనలు తీసుకుంటే jagan అన్నకు 4 నూకలుంటే రాబోయే రోజులలో రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇక వీడేంద్ర నాకు చెప్పేది ఢిల్లీ గల్లీలలో తిరిగి వచ్చిన నేనంటే మాత్రం అంతా బుస్ అవుతుందన్న, తస్మాత్ జాగ్రత్త అని jagan అన్న అభిమానులు ఓ పక్కన పబ్లిక్ కోరుకుంటున్న మాట అయ్యా ఇది.